హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో విజయనగర సామ్రాజ్యానికి సంబంధించి విదేశీ యాత్రికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించి ముఖ్యంగా మనం కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి, సింపుల్గా ట్రిక్కీగా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ గతంలో కూడా మనకి ఈ యొక్క విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన విదేశీ యాత్రికులు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళపైన మనకి ప్రీవియస్ ఎగ్జామ్స్లో కూడా క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. మరి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో సింపుల్గా కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. సో చాలా ఓపిక్గా ప్రశాంతంగా వినండి. సో చివరి వరకు కూడా క్లియర్గా ఆ కోడింగ్ అనేది మీరు అబ్జర్వ్ చేయండి. ఒకటికి రెండు సార్లు ఈ వీడియోని మీరు చూసినట్లయితే ఆటోమేటిక్గా ఈ కోడ్ అనేది మీ మైండ్లో లాక్ అవుతుంది. ఓకే, ఫస్ట్ సో ఇక్కడ గమనించినట్లయితే ఫస్ట్ ఇబాన్ బటూటా మొరాకో యాత్రికుడు, హరిహర వన్ కాలంలో ఈయన విజయనగర రాజ్యాన్ని సందర్శించిన వ్యక్తి. ఈయనను మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం చూసినట్లయితే, హరిహరా హరిహరా ఒంటి గంట అవుతుంది, ఒక్క బన్నన్నా ఇవ్వండి, ఒక్క బన్నన్నా ఉంటే ఇవ్వండి అని చెప్పి మొర పెట్టుకుంటున్నాడు. ఎవరు అంటే బటూటా. ఏమని? హరిహరా ఒంటి గంట అవుతా ఉంది, ఒక్క బన్నన్నా ఇవ్వండి అనేసి మొర పెట్టుకుంటున్నాడు. ఎవరు మొర పెట్టుకుంటున్నారంటే బటూటా మొరపెట్టుకుంటున్నాడు. ఇబాన్ బటూటా మొరాకో యాత్రికుడు, హరిహర వన్ కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించినటువంటి వ్యక్తి అనేసి గుర్తుపెట్టుకోవచ్చు చాలా ఈజీగా. నెక్స్ట్ నికోలో కాంటే ఇటాలియన్ యాత్రికుడు, దేవరాయ 2 కాలంలో వీళ్ళు విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించారు. నెక్స్ట్ అదేవిధంగా అబ్దుల్ రజాక్ పర్షియన్ యాత్రికుడు, దేవరాయ 2 కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించారు. మరి వీళ్ళని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం చూసినట్లయితే సో దేవరాయ 2, సో దేవరాయ ఏం చేశాడు? దేవరాయ అనగానే మీరు దేవరాయ 2 గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. సో దేవరాయ 2 చాలా ఈజీగానే గుర్తుంటుంది. సో దేవరాయ ఎక్కడికి వెళ్ళాడు అంటే ఇటలీకి వెళ్ళాడు. సో దేవరాయ ఎక్కడికి వెళ్ళాడు? ఇటలీకి వెళ్ళాడు. సో ఇటలీకి దేవరాయ ఎందుకు వెళ్ళాడు? సో దేవరాయ ఇటలీకి కంటికి ఆపరేషన్ చేసుకోవడం కోసం, కంటికి ఆపరేషన్ చేసుకోవడం కోసం వెళ్తే అక్కడ ఆయన పర్సు ఖాళీ అయ్యింది. అక్కడ ఆయన పర్సు ఖాళీ అయ్యింది. ఎవరిది? దేవరాయ పర్సు ఖాళీ అయ్యింది. ఆ పర్సు ఖాళీ అయినప్పుడు అబ్దుల్ రజాక్ వచ్చి సహాయం చేశాడు. అబ్దుల్ రజాక్ పర్షియన్ యాత్రికుడు, కంటి అంటే నికోలో కాంటే ఇటాలియన్ యాత్రికుడు గుర్తుంచుకోవాలి. అంటే ఇక్కడ చూడండి, సో దేవరాయ 2, ఇక్కడ దేవరాయ ఏం చేస్తాడు? ఇటలీకి వెళ్ళాడు. సో ఇటలీకి వెళ్ళినప్పుడు ఆయన కంటి ఆపరేషన్ కోసం వెళ్ళాడు. అక్కడ ఆయన పర్సు ఖాళీ అయినప్పుడు ఎవరు ఆయనకు సహాయం చేస్తారంటే రజాక్, అబ్దుల్ రజాక్ పర్షియన్ యాత్రికుడు దేవరాయ 2 కాలంలో వచ్చారు. నికోలా కాంటే ఇటాలియన్ యాత్రికుడు, ఆయన కూడా దేవరాయ 2 కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన వాళ్ళు అన్నమాట. సో వీళ్ళిద్దరిని ఇలా అసోసియేషన్ చేసుకుని సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ శ్రీకృష్ణదేవరాయలకు సంబంధించి మనం చూసినట్లయితే, సో శ్రీకృష్ణదేవరాయలకు సంబంధించి మనం చూసినట్లయితే ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయ ఇలా అంటున్నాడు. ఏమంటున్నాడు? బర్బోసా ఫేస్ వేసుకుంటే పోరులో నేను పార్టిసిపేట్ చేయను, పోరులో నేను పార్టిసిపేట్ చేయను అంటున్నాడు. ఏమంటున్నాడు శ్రీకృష్ణదేవరాయలు? బర్బోసా ఫేస్ వేసుకుంటే వాళ్ళతో నేను పోరు చేయడం ఏంటి, అలాంటి వాళ్ళతో నేను యుద్ధమే చేయను అనేసి శ్రీకృష్ణదేవరాయలు చెప్తున్నాడు. బర్బోసా ఫేస్ వేసుకున్నారు వీళ్ళు, వీళ్ళతో నేను పోరు పెట్టుకుంటానా అని శ్రీకృష్ణదేవరాయలు అంటున్నారు. అంటే ఇక్కడ Barbosa Domingo Paes, so face అంటే డొమింగో ఫేస్, బర్బోసా అంటే డువార్టే బర్బోసా. పోరు అనగానే మీకు పోర్చుగీస్, వీళ్ళిద్దరూ కూడా పోర్చుగీస్ యాత్రికులు అన్నమాట. సో ఎవరి కాలంలో వీళ్ళు విజయనగరాన్ని సందర్శించారంటే శ్రీకృష్ణదేవరాయల కాలంలో వీళ్ళు విజయనగరాన్ని సందర్శించడం జరిగిందనమాట. నెక్స్ట్ అదేవిధంగా చూసినట్లయితే, నెక్స్ట్ మనం గమనించినట్లయితే అచ్యుత దేవరాయ, ఫెర్నాండో నూనీజ్ పోర్చుగీస్ యాత్రికుడు. మరి ఈయన మనం సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే, నువ్వు ఎంత నూనె పోసినా, నువ్వు ఎంత నాకు నూనె పోసినా నాకు అచ్చులు రావు దేవరాయ, అచ్యుత దేవరాయ అంటున్నాడు. ఏమని? నువ్వు ఎంత నూనె పోసినా నాకు అచ్చులు రావు, అచ్చులు అచ్చులు. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ఎంత నూనె పోసినా అచ్చులు రావు అన్నది అచ్యుత దేవరాయ, అచ్యుత దేవరాయ. ఇక్కడ నూనె అంటే నూనీస్ గుర్తుపెట్టుకోండి, పోసారు, పో అంటే పోర్చుగీస్ యాత్రికుడు, అచ్చులు అనగానే అచ్యుత దేవరాయ గుర్తుపెట్టుకోవాలి. సో ఫెర్నాండో న్యూనీస్ పోర్చుగీస్ యాత్రికుడు ఎవరి కాలంలో వచ్చాడు? అచ్యుత దేవరాయ కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించడం జరిగిందనమాట. సో ఈ విధంగా మీరు సింపుల్గా 1కి 2 సార్లు దీన్ని ప్రాక్టీస్ చేసినట్లయితే ఆటోమేటిక్గా మీరు చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. సో గతంలో కూడా మనకి ఈ యొక్క అంశాలపైన టెట్లో ప్రశ్నలు అయితే రావడం జరిగింది కాబట్టి సో సింపుల్గా గుర్తుపెట్టుకోండి. సో ఓకేనా? సో ఇది ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. సో మరిన్ని కోడింగ్ క్లాసెస్ కూడా మనం త్వరలో అప్డేట్ చేస్తాం. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, so thank you.